ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
వైసీపీలో థర్డ్ లిస్ట్ పై కసరత్తు కొనసాగుతోంది. తాడేపల్లిలోని సీఎం క్యాంపు కార్యాలయానికి ఇవాళ కూడా క్యూ కడుతున్నారు ఎమ్మెల్యేలు. సీఎంఓ నుంచి పిలుపు రావడంతో ఎమ్మెల్యేలు జక్కంపూడి రాజా, చిర్ల జగ్గిరెడ్డి, ఆళ్లగడ్డ ఎమ్మెల్యే గంగుల బ్రిజేందర్ రెడ్డి తాడేపల్లి క్యాంప్ ఆఫీసుకు చేరుకున్నారు. పార్టీ పెద్దలతో సమావేశం కానున్నారు. వైసీపీలో థర్డ్ లిస్ట్ పై కసరత్తు కొనసాగుతోంది. తాడేపల్లిలోని సీఎం క్యాంపు కార్యాలయానికి ఇవాళ కూడా క్యూ కడుతున్నారు ఎమ్మెల్యేలు. సీఎంఓ నుంచి పిలుపు రావడంతో ఎమ్మెల్యేలు జక్కంపూడి రాజా, చిర్ల జగ్గిరెడ్డి, ఆళ్లగడ్డ ఎమ్మెల్యే గంగుల బ్రిజేందర్ రెడ్డి తాడేపల్లి క్యాంప్ ఆఫీసుకు చేరుకున్నారు. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రెహానా లైవ్లో అందిస్తారు. రెహానా
సంతోష్, వైసీపీలో మూడవ జాబితాకు సంబంధించిన కసరత్తు కొనసాగుతున్న నేపథ్యంలో పలువురు ఎమ్మెల్యేలు ఇవాళ ఉదయం నుంచి క్యాంపు కార్యాలయానికి క్యూ కడతా ఉన్నారు. మనం చూసుకు చూసాము గత రెండు మూడు రోజుల నుంచి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇదే అంశానికి సంబంధించి మూడో జాబితాను సిద్ధం చేసే కసరత్తు చేస్తా ఉన్నారు. నిన్న సాయంత్రం దాదాపుగా ముప్పై పేర్లతోటి ముప్పై నియోజకవర్గాల్లో మార్పులు చేర్పులతోటి లిస్ట్ విడుదల కావాల్సి ఉండింది. అయితే చివరి నిమిషంలో కొన్ని మార్పులకు సంబంధించి కొన్ని పేర్లకు సంబంధించి పునరాలోచనలో పడడంతో లిస్ట్ వాయిదాను ఇవాళకి వాయిదా వేశారు. అయితే ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే ఉదయం నుంచే పలువురు ఎమ్మెల్యేలు ఇప్పటికే ప్రస్తుతం క్యాంపు కార్యాలయానికి చేరుకున్నారు. వచ్చిన ఎమ్మెల్యేల పేర్లు మనం చూసుకున్నట్లయితే చిర్ల జగ్గిరెడ్డి, అదేవిధంగా గంగుల బ్రిజేందర్ రెడ్డి, మరోవైపు మల్లాది విష్ణు, అదేవిధంగా అవంతి శ్రీనివాస్, వీళ్ళందరూ కూడా ప్రస్తుతం క్యాంపు కార్యాలయంలో ఉన్నారు. సజ్జల రామకృష్ణారెడ్డి కూడా క్యాంపు కార్యాలయంలోనే ఉన్నారు. అయితే వీళ్ళందరూ ఇప్పుడు ముఖ్యమంత్రితోటి భేటీ అయ్యే అవకాశం ఉండదు. ముఖ్యమంత్రి ప్రస్తుతం మరి కాసేపట్లో ఆయన జగనన్న తోడు కార్యక్రమంలో ఆయన పాల్గొంటారు. వర్చువల్ గా లబ్ధిదారుల ఖాతాలో నగదు జమ చేసే కార్యక్రమంలో ముఖ్యమంత్రి ఉంటారు. మధ్యాహ్నం వరకు ఈ కార్యక్రమంలోనే ఉంటారు. సో ఈ కార్యక్రమం అయ్యే లోపు ఈ ఎమ్మెల్యేలు ఎవరైతే వస్తా ఉన్నారో తమకు తమ స్థానం చలనం ఉందా, తమకు అవకాశం ఇవ్వాలి, ఇలా ఏవైతే వాళ్ళ వైపు నుంచి రిక్వెస్ట్లు ఉన్నాయో వాటిని మిథున్ రెడ్డి, అదేవిధంగా సజ్జల రామకృష్ణారెడ్డి, ఇతర పెద్ద నాయకులు ఎవరైతే ఉంటారో రీజనల్ కోఆర్డినేటర్స్ వాళ్ళ దగ్గరికి వెళ్లి మాట్లాడే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అదేవిధంగా సీఎంఓ అధికారులు ఈ సీనియర్ నాయకులు కూడా వాళ్ళని పిలిపించి మాట్లాడుతా ఉన్నారు ఎక్కడైతే మార్పులు చేయాలనుకుంటున్నారో. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఈ కసరత్తు జరుగుతుంది. మధ్యాహ్నం తర్వాత నేరుగా ముఖ్యమంత్రితో కూడా వీళ్ళందరూ సమావేశమవుతారు. సో ఇవాళ థర్డ్ లిస్ట్ వస్తుంది అనే అన్న సమాచారం నేపథ్యంలో ఉదయం నుంచి కూడా ఎమ్మెల్యేలు క్యాంపు కార్యాలయానికి క్యూ కడుతున్నారు. సంతోష్,
రెహానా అయితే ఈ థర్డ్ లిస్ట్లో రీసెంట్గా జన జగన్ని కలిసిన కేశినేని నాని ఎంపీగా కూడా ఉండబోతుందా? ఎంపీ పేరు కూడా ఉండబోతుందా?
అంటే ఎంపీలకు సంబంధించి కూడా కసరత్తు జరుగుతుంది, అటువైపు అసెంబ్లీ సెగ్మెంట్స్ కి సంబంధించి కూడా కసరత్తు జరుగుతుంది. ప్రధానంగా ఇటువైపు విజయవాడకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే కేశినేని నాని విజయవాడ టీడీపీ ఎంపీగా ఉన్న ఆయన నిన్న పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వచ్చి ముఖ్యమంత్రి జగన్ తోటి ఆయన స్వయంగా భేటీ అయ్యారు. సో ఆయనను విజయవాడ నుంచే ఎంపీగా వైసీపీ అభ్యర్థిగా బరిలో పెడతారా అనేది ఒక చర్చ అయితే పార్టీలో జరుగుతుంది. అదేవిధంగా ఆయనతో పాటు ఆయన ఇస్తారా లేదంటే ఆయన కుమార్తెకి ఇస్తారా శ్వేతకు, లేదంటే అదేవిధంగా తిరువూరు సెగ్మెంట్ నుంచి ఆయన అసెంబ్లీ తన తన వర్గం వాళ్ళకి ఇవ్వాలని కోరుతున్నారు. సో దీనికి సంబంధించి కూడా కసరత్తు జరుగుతుంది. ఒకవేళ కేశినేని నానిని విజయవాడ నుంచి బరిలో పెడితే ఎంపీగా ఎలాంటి ప్రభావం పడుతుంది, అదేవిధంగా ఈక్వేషన్స్, సామాజిక వర్గాల ఈక్వేషన్ ఏ రకంగా ఉంటుంది, అదేవిధంగా పార్థసారథి టీడీపీలోకి వెళ్ళినట్టయితే పెనమలూరులో అక్కడ ఏ రకంగా ఈక్వేషన్స్ చేంజ్ చేసుకోవాలి, వీటన్నిటికి సంబంధించి కూడా కసరత్తు జరుగుతుంది. బహుశా మూడో జాబితాలో పేరు ఉంటుందా లేదా అనేది చూడాల్సి ఉంటుంది. మొత్తం మీద అయితే ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై అసెంబ్లీ ఎంపీ స్థానాలకు సంబంధించిన జాబితా అయితే ఇవాళ విడుదల చేసే అవకాశం ఉందని పార్టీ వర్గాల నుంచి మనకు అందుతున్న సమాచారం. Santosh.
Right, thank you Rehana.